రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారు. ఇంటర్మీడియట్ నుండి ఆ పైన చదివిన పిల్లలకి డిగ్రీ, పీజీ దాకా కూడా ఇంత అని పే చేసేవారు. ఆ తర్వాత దాన్ని ఎన్టీఆర్ విద్యా దీవెన పేరుతో చంద్రబాబు గారి హయాంలో కూడా కొనసాగింది. తర్వాత జగన్ వచ్చిన తర్వాత స్కూల్ పిల్లలకు కూడా, అంటే ఒకటవ తరగతి నుంచి కూడా చదువుకున్న పిల్లలకు అమ్మఒడి పేరుతో పదిహేను వేల రూపాయల చొప్పున నవరత్నాలలో ఇచ్చిన హామీలో ఇంట్లో ఇద్దరు పిల్లలకు ఇస్తామని చెప్పి ఒకరికి పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఐదేళ్లు తప్పుపట్టింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు చంద్రబాబు గారు గత రెండు సంవత్సరముల నుంచి కూడా హామీ ఇస్తుంది, అమ్మఒడి ప్లేస్లో తల్లికి వందనం అన్న పేరుతో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు చదువుకున్న వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తాము, జగన్ చేసిన మోసం నేను చెయ్యను అని చెబుతూ వచ్చారు. ఇప్పుడు తల్లికి వందనం సంబంధించినటువంటి గైడ్లైన్స్ జారీ చేశారు. ఏంటంటే ఒక కుటుంబానికి ఆధార్ కార్డు ఆధారం చేసుకో ఆధారంగా ఆధార్ లేకపోతే ఏడు రకాలైనటువంటి కార్డులు తీసుకొని వాళ్ళని అర్హులుగా గుర్తించాలని చెప్పి, పేదరికం దిగువన ఉన్నటువంటి వాళ్ళకి వర్తింపచేయాలని చెప్పి ఈ సందర్భంలో పదిహేను వేల రూపాయలు అనౌన్స్ చేశారు. ఒక ఇంటికి పదిహేను వేల రూపాయలు అంటే ఒక్కళ్ళకే ఈ పథకం వర్తించినట్టు అవుతుంది. జగన్ గారు చేసింది కూడా అంతే. ఎలక్షన్కు ముందు బాగా వైరల్ అయినటువంటిది ఏంటంటే, నిమ్మల రామానాయుడు గారు ఇప్పుడు రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. రామానాయుడు గారు ఎలక్షన్ ముందు ఒక ఇంటికి దగ్గరికి వెళ్ళి ఇంటి దగ్గరికి వెళ్ళి మీ ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారా, నలుగురు పిల్లలు ఉంటే ఈ అమ్మాయికి పదిహేను వేలు వస్తుంది, ఈ అమ్మాయికి పదిహేను వేలు వస్తుంది, అబ్బాయికి పదిహేను వేలు వస్తుంది, అబ్బాయికి ఇంకొక అబ్బాయికి పదిహేను వేలు వస్తుంది అని చెప్పి నలుగురు పిల్లలకి మొత్తం అరవై వేలు వస్తుంది ఇట్లా లెక్క చెప్పుకొచ్చినటువంటి సందర్భం అక్కడ. అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలని ఆశించారు. అది కూడా జగన్ ప్రభుత్వం వట్టి ప్రభుత్వ పాఠశాలల వారికి పేదరికానికని ఏమీ ఇవ్వలేదు. వైట్ రేషన్ కార్డులు ఒక కోటి నలభై ఏడు లక్షల మందికి ఉంటే ఆ రేషన్ కార్డుని ఆధారం చేసుకుని ఇచ్చేశారు. ఆధార్ కార్డు కూడా తీసుకున్నారు, కానీ మెయిన్ చూసింది రేషన్ కార్డునే చూసి ఇచ్చారు. ఇప్పుడు ఆధార్ కార్డు ఆధారంగా ఇస్తే చాలా వరకు సగం మందికి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఆ గైడ్లైన్స్ తరువాత ఇప్పుడు ఇలా జరిగింది, ఇలా ఇంతవరకు వచ్చింది. అయితే ఎంతమందికి అనేది తేలాల్సి ఉంది. ఈ విషయంలో సందేహం అయితే తేలాల్సి ఉంది. ఇంకా తదుపరి గైడ్లైన్స్ ఏం వస్తాయో చూద్దాం.